బెల్లంపల్లి పట్టణంలో ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మరియు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ బెల్లంపల్లి పట్టణ ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శాశ్వత కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులు తొందరగా పూర్తి చేసి వ్యాపారులకు అందజేసిన క్రమంలో ఈ అవకాశాన్ని చిరు వ్యాపారులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ వంశీకృష్ణ తెలిపారు. అలాగే ఈ కూరగాయల మార్కెట్ కోసం ఎంతో కృషి చేసి త్వరగా ఈ యొక్క గదుల కేటాయింపులకు కార్యాచరణ ఏర్పాటు చేసి గదుల కేటాయింపు చేసినందుకు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ను అభినందించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్. ఈ యొక్క కార్యక్రమంలో R D O, A C P, M R O, municipal commissioner, municipal chairperson, council సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు చిరు వ్యాపారులు పాల్గొన్నారు.
మన బెల్లంపల్లి చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవాళ కూరగాయల మార్కెట్ గురించి ఆలోచిస్తే దాదాపు ఇరవై ఏళ్ల సంది ఏడేసిన గొంగడు ఆడున్నది. ఇవాళ ఇనాగ్రేట్ చేసిన అవకాశం మీరందరు ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా ఒక్కొక్కరికి పేరు పేరున నా తరపు నుంచి మన బెల్లంపల్లికి ఇటువంటి షాప్ ఇనాగ్రేషన్ ఇప్పించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, పోలీసుకు సంబంధించిన సిఐ, ఎస్ఐలకు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు శ్వేత గారికి, ఆమెతో పాటు ఉన్న ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు, మా మున్సిపల్ కౌన్సిలరు మా సూరిబాబు గారు, మా మల్లయ్య గారు, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరి మనులకు నూట ఎనిమిది దుకాణాలకు తప్ప దాంతో పాటు ఇంకా ఇరవై ఏడు చిన్నవి, ఇంకా నలభై ఆరు ఏందమ్మా చిన్న డబ్బాలు వేపించింది. ఇవన్నీ ఒక ఫెసిలిటీ కింద మనం స్టార్ట్ చేసినాము. ఈ దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోమని ఆ నూట ఎనిమిది మందికే కాదు, యావత్ బెల్లంపల్లి బిజినెస్ మెన్ ఎంతమంది పని చేసుకుంటుంటారో చిత్తశుద్ధితో మీరు చేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న మురికి వాగులన్నీ బెల్లంపల్లి అతి తొందరగా దసరా లోపల దాన్ని క్లీన్ చేయించారు, జిమ్మేదారి తీసుకోండి నేను చెప్తున్నా. ఇక ప్రత్యేకంగా ఇవన్నీ అయింది ఎందుకంటే ఒక్కసారి అందరు చేతులు కలిసి మా కలెక్టర్ సాబ్కు కంగ్రాచులేట్ చేయమని మీ అందరితో నేను కోరుకుంటున్నాను. ఈ నూట ఎనిమిది అయింది కూడా కలెక్టర్ సాబ్ పుణ్యాన్ని ఆయన తీసుకొచ్చి డ్రా పెట్టి పద్మశాలి భవన్ లో చేసిన ఘనత ఇవాళ ఒక సక్రమంగా ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టాం. ఒక పరివర్తన అనేది బెల్లంపల్లిలో స్టార్ట్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము? మన కోసం. మీరు దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని, సోనియా తల్లి ఇచ్చిన అవకాశాన్ని ఆరు గ్యారంటీతో పాటు ఎట్లా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. ఐదు కంప్లీట్ అయింది, ఇంకొకటి ఇచ్చేది ఉంది. అతి తొందరగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెడుతున్నాం. నా ఎంపీ వంశీపేట అడుగుతున్నా, ఢిల్లీకి వెళ్ళి ఏమేమి సంబంధాలు ఉన్నాయో, ఎట్లా ఏ క్లారిటీ రావాలో అంటే there is one serious problem connected with D F O.
So we need your help for the
అప్పుడు కూడా ఒక ముఖ్యమైన అంశం, మార్కెట్ లేదు, సరైన ఏర్పాటు లేదు, ఖచ్చితంగా మార్కెట్ కావాలి మాకు బెల్లంపల్లి ప్రజల కోసం అని చెప్పి చాలామంది అప్పుడు కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటుందని చెప్పి ఇప్పటికీ దాదాపు ఎనిమిది నెలల ఆరు గ్యారంటీల దాదాపు అన్ని గ్యారంటీలు మొదలైనాయి. రాష్ట్రము ఎన్ని ఇబ్బందులు పడ్డా గత పది సంవత్సరాలు మీ అందరూ తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాయి. దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ తెలుసు. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడం చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్తుండే, మెయిన్ రోడ్ మీద చాలా కష్టాలు ఉండే, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ ఇక్కడ కూరగాయల స్టాల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి స్పెషల్గా ఏడున్నర కోట్లు పెట్టి ఇంత మంచి ఫెసిలిటీ చేయడము చాలా I think Vinod గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైనా పని తీసుకోవాలన్నా దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇంట్లో కూడా ఎన్ని కష్టాలు ఉన్నా కుటుంబం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈరోజు మార్కెట్.